దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 1-2 వచనాలు. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువాకి ఇలాగ సెలవిచ్చెను: నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నువ్వు లేచి నీవును ఈ జనులందరినూ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. ఇక్కడ మోషే గారు మృతి చెందారు. మోషే గారు చనిపోయిన తర్వాత యెహోషువ గారు బాధపడుతూ ఉన్న సందర్భంలో ప్రభు మాట్లాడారు. మనం కూడా మన ఇళ్లలో, మనకి మన కుటుంబాలలో మన వారిని కోల్పోయినప్పుడు మనకి బాధ కలుగుతుంది, విచారం వేస్తుంది. అయితే మన వాళ్ళని కోల్పోయినప్పుడు మనము విచారం కలిగి ఉన్నప్పుడు ఈ విచారము గాయపు మచ్చల్ని మనకి మిగిల్చి వెళ్తుంది. చెరిగిపోని అక్షరాలతో బాధపడే గుండెల మీద రాస్తుంది. అయితే అందులో నుంచి మనం బయటపడాలంటే బయటపడలేము. అలాంటి విచారంలో మనం వెళ్ళిపోకుండా దేవుడు మనల్ని పిలిచిన పిలుపు వైపు గనక, పనుల వైపు గనక మనం దృష్టి ఉంచినట్లయితే మన జీవితాల్లో శక్తి తిరిగి సమకూర్చబడుతుంది. విచారం అనేది మనల్ని కృంగదీయకముందే మనం ఆ విచారం నుంచి బయటపడే మార్గాన్ని మనం చూసుకోవాలి. విచారం నీ ఇంటిలోకి ప్రవేశించింది, నీ ఇంటిని శూన్యం చేసింది. నీకు అనిపించేది ఏంటంటే ఇక పోరాటం చాలించి ఆశల శిథిలాల మధ్య కోలబడిపోవాలని. ఇలా ఎంత మాత్రం చెయ్యొద్దు. నువ్వు ప్రస్తుతం యుద్ధరంగంలో ఉన్నావు. అత్యవసర పరిస్థితి నెలకొని ఉంది. ఒక్క క్షణం తడబడటం అంటే ఒక పరిశుద్ధ కార్యాన్ని నిర్లక్ష్యం చేయటమే. నీ నిరుత్సాహం వలన ఇతర జీవితాలకు ప్రమాదమేమో చూసుకో. నువ్వు చేతులు ముడుచుకుంటే పవిత్ర కార్యాలు కుంటుపడతాయి. నీ విచారంలో మునిగి ఉన్న చోటనే ఆగిపోకూడదు. ఒక యుద్ధ సమయంలో ఒక జనరల్ తాను చూసిన ఒక హృదయ విదారకమైన సంగతి గురించి చెప్పాడు. ఆ జనరల్ గారి కుమారుడు ఆ సైన్యంలోనే లెఫ్టినెంట్. దాడి జరుగుతోంది. తండ్రి ఆ దాడిని ముందుండి నడిపిస్తున్నాడు. యుద్ధరంగంలో ముందుకు వెళుతుండగా హఠాత్తుగా ఆయన చూపు చచ్చిపడి ఉన్న ఒక వ్యక్తిపై పడింది. ఆ శవం తన కొడుకేనని చిటికెలో అర్థమైంది. తండ్రిగా ఆ శవం ప్రక్కన కూలబడి తన దుఃఖాన్ని తీర్చుకుందామని ప్రాణం లాగింది. కానీ ఆ క్షణంలో తన కర్తవ్య నిర్వహణ ఆయన్ని ఆ దాడిలో ముందుకు సాగిపోవాలని వెన్నుతట్టింది. చనిపోయిన తన కుమారుణ్ణి ఒకసారి చప్పున ముద్దు పెట్టుకొని తన సైనికులతో ఆ దాడిలో ముందుకి కదిలాడు.
సమాధి ప్రక్కన కూర్చుని దయనీయంగా ఏడవటం వలన చేజారిన ప్రేమ, సంపద తిరిగి రాదు. అలాంటి దుఃఖం ద్వారా ఎలాంటి దీవెన రాదు. విచారం గాయపు మచ్చల్ని మిగిల్చిపోతుంది. చెరిగిపోని అక్షరాలతో బాధపడే గుండెల మీద రాస్తుంది. అంతులేని దుఃఖంలో నుండి మనం నిజంగా ఎన్నటికీ బయటపడలేం. అలాంటి విచారాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ ఎప్పటిలాగా ఉండటం కష్టం. అయితే విచారంలో కూడా మనస్సుని కడిగి సేద తీర్చే గుణమేదో ఉంది. దాన్ని సరైన విధంగా భరించగలిగితేనే దానిలోని ఈ సుగుణాన్ని మనం అనుభవించగలం. నిజంగా ఈ విచారాన్ని ఎప్పుడూ అనుభవించిన వాళ్ళు, దాని మచ్చలు ఎక్కడా లేని వాళ్ళు దురదృష్టవంతులు. మనకున్న సంతోషం మన విచారాల మధ్య నుండి, మేఘాల్లో నుండి ప్రకాశించే సూర్యుడిలాగా ప్రకాశించాలి. మన విధిని మనం నమ్మకంగా నెరవేర్చటంలోనే నిజమైన ధన్యకరమైన ఆదరణ ఉంది. మన దుఃఖం గురించి తలపోసుకుంటూ కూర్చుంటే చీకటి చల్లగా మన అంతరంగంలోకి పాకి నిర్వీర్యుల్ని చేస్తుంది. కానీ దిగులు నుండి మన ముఖం తప్పించి దేవుడు మనల్ని పిలిచిన పనుల వైపు దృష్టి మళ్లించినట్లయితే వెలుగు తిరిగి ఉదయిస్తుంది, శక్తి సమకూరుతుంది. మన కోసమై మనం వ్యర్థంగా అర్థం లేని కన్నీరు కురిపిస్తే గొప్ప గొప్ప లాభాలు పోతాయి. చిన్న చిన్న భయాల వలన దక్కించుకోవాలని చేయి చాస్తే వాటిని చిక్కించుకోలేం. విశ్వాసంతో చేతులు కట్టుకొని వెనక్కి చూడకుండా సాగిపోతే ఎదురు చూస్తోంది నీకోసం సంతోషకాలము, అభిషేక తైలము రాజుగా నిన్ను అభిషేకిస్తుంది. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అయ్యా నా తండ్రి, విచారము నా తండ్రి నాయనా ప్రభ, విచారపడటం వలన మేము బాధపడటం వలన నాయనా ప్రభ చేయగలిగింది ఏమీ లేదని మీ మాటలు తెలియపరుస్తూ ఉన్నాయి తండ్రి. అవును ప్రభ, అయ్యా నా తండ్రి, చేతులు ముడుచుకొని కూర్చోవటం వలన, విచారపడటం వలన, బాధపడటం వలన అయ్యా నా తండ్రి నాయనా ప్రభ ఒక పరిశుద్ధ కార్యాన్ని నిర్లక్ష్యం చేసినట్లే అని మాట్లాడుతూ ఉన్నాయి నా తండ్రి. అవును తండ్రి నాయనా ప్రభ, మేము బాధపడి విచారపడి నాయనా ప్రభ కోల్పోయిన వారిని తిరిగి తీసుకొని రాలేము. కానీ నా దేవా నా తండ్రి నాయనా ప్రభ, మీరు మాకు అప్పగించిన పనుల వైపు మేము దృష్టి మళ్లించినట్లయితే మాలో నూతన శక్తిని మేము పొందుకుంటాము. అలాంటి కృపను మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. తమ వారిని కోల్పోయి బాధపడుతూ ఉన్నవారు ఎవరైనా ఉంటే నా తండ్రి నాయనా ప్రభ, అటు వారికి నా తండ్రి నాయనా ప్రభ ఈ మాటలు ఓదార్పుగా ఉండినట్లుగా సహాయం చేయండి ప్రభా. అయ్యా నా తండ్రి, వారిని ధైర్యపరచమని వేడుకొంచున్నాను దేవా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప కలిగిన దేవా నాయనా ప్రభ, మీ కృపనిచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి, శక్తినివ్వండి ప్రభా, సహాయం చేయండి తండ్రి.
అయ్యా నా తండ్రి నాయన ప్రభా, మీరు ఆలోచన ఇచ్చి నడిపించమని, మీ నామానికే మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.